Praise lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ వాక్యము నుండి యోహాను సువార్త 2వ అధ్యాయము 24 వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తూ ఉంది. అయితే ఆయన అందరిని ఎరిగినవాడు, తన్ను వారు వశమును చేసుకొనలేదు, మనుషుని ఆంతర్యం ఎరిగినవాడు. మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు అని చెప్తుంది దేవుని వాక్యం అయితే, ఆయన అందరినీ ఎరిగినవాడు అని వాక్యం చెప్తూ ఉంది. ఈరోజు మనం ఎవరో కొంతమంది తెలియకపోవచ్చు, మన పరిస్థితులు ఏంటో కొంతమంది తెలియకపోవచ్చు, కానీ దేవుడు తన వాక్యంలో చెప్తున్నాడు, అయితే ఆయన అందరినీ ఎరిగినవాడు. ఈరోజు నీ పరిస్థితులు, నీకున్న ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో ఆయన ఎరిగినవాడు. తప్పకుండా నీ పరిస్థితులన్నిటిని ఎరిగినవాడు కనుక నీవు ఆయనకు అప్పగించినప్పుడు నీ ప్రతి పరిస్థితిలో నుండి ఆయన నిన్ను విడిపించి ఆయన నీ పట్ల గొప్ప కార్యము చేయునుగాక. దేవుడు ఆ విధముగా నీ జీవితంలో గొప్ప మేలుతో నింపి సహాయమును ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.